హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. నేను ఎలా చేపల కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అలానే నా వీడియో మొత్తంగా మీకు నచ్చితేనండి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఒక లైక్ కొడితేనే ఇంకా పది మందికి పోద్దంటండి చూడనీకి అవకాశం అనేది. ఇప్పుడు మా పెద్దోళ్ళు ఎలా చేశారు చేపల కూర అంటే మా నాయనమ్మలు ఎలా చేసేవాళ్ళు అలా చేసి చూపిస్తున్నాను. నేను చేపలు తీసుకున్నాను, అలానే ఎన్నపూస తీసుకున్నానండి, రెండు ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు, జీలకర్ర, మెంతులు, అవి వేపుకున్న పొడి. నేను ఎలా వేపుకోవాలో కూడా మీకు చూపిస్తాను, ఏ ఎంత వేయాలో కూడా నేను చూపిస్తాను. ముందు చింతపండు నానబెట్టుకుంటున్నాం. చేపల కూరకి కొద్ది చింతపండు ఎక్కువే పట్టింది కదా, ఇంత చింతపండు వేస్తున్నా. అంటే ఒక ఎర్రగడ్డ అంత, ఈ చిన్న ఎర్రగడ్డ అంతా చింతపండు వేస్తున్నా. ఇది కడిగి నానబెట్టుకోవాలి. ప్రతిసారి చింతపండు కడుక్కోండి, నానబెట్టుకోండి. అవును, చెత్త అంతా పోద్ది కదా. ఇది ఇప్పుడు నానబెట్టేసుకొని మనం మెంతులు, నేను పౌడర్ చూపిస్తే మీకు అర్థం కాదు కదా, ఏ ఎన్ని వేసుకోవాలి నేను చూపిస్తున్నాను. ఒకసారి చూపించమ్మా. స్టవ్ పుట్టించిన తర్వాత ముందు మెంతులు వేసుకోవాలండి. ఇన్ని మెంతులు వేస్తాను, అంటే ఒక స్పూన్ అన్ని మెంతులు. ఈ నాకు ఆల్రెడీ ఏ పెట్టుకున్నాయి. మెంతులకి జీలకర్ర డబల్ వేయాలి. ఎన్ని మెంతులు వేసామో దానికి డబలు అంత. అట్నే ఆవాలు ఒక స్పూన్ అన్ని ఆవాలు వేస్తున్నాం. ఈ మూడు కలిపి బాగా వేపుకోవాలమ్మా. ఇది ఏం కాదు. అప్పుడు చూడు, అది మెంతులు వేగుంది కాబట్టి నేను ముందు స్టవ్ ముట్టించి మళ్ళీ బంద్ చేశాను. అందుకని ఇప్పుడు స్మెల్ ఎలా వస్తుందో. ఈ ఆవాలు చిటపడందాకా వేగించామంటే సరిపోద్ది. లేదంటే మెంతులు పచ్చి అనుకో, ముందు కొంచెం వేయించుకున్న తర్వాత వేయండి, అప్పుడు ఆవాలు చిటపడంటాయి, అప్పుడు ఆపేసుకోండి. ఈ పౌడర్ని దాంట్లో పట్టదమ్మ, దీన్ని సగమే పట్టిద్ది. మీకు చూపి నీకు ఏ ఎన్ని వేసుకుంటున్నామో చూపి నీకు వేస్తాను. అవి చిటపడ అంటున్నాయి కదా, ఇంకా ఆపేస్తున్నా. అంటే ఆ వేడికి ఇంకా ఏగుతాయి. నేను లోపు చింతపండు పిసికి నీకు చూపిస్తా. ఇది బాగా పిసికి పెట్టుకుంటాను. ముందు చింతపండు పిసికి పెట్టుకుంటే నేను చిక్కంగా పిసుక్కున్నాం కదా, ఇప్పుడు నేను కొంచెం దీంట్లో చేయగడుక్కొని ఉల్లిగడ్డ కోసేసుకుంటానమ్మా. అంటే తర్వాత ఉల్లిగడ్డ కోసినా మళ్ళీ పిసుకాలంటే ఇబ్బంది అని ముందే కోసి ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు కోసేసుకుంటాం. కొన్నిట్లో రకరకాల చేపల కూర కూడా ఒక రకం కాదు, చాలా రకాలు చేస్తారు. ఇది మా నాయనమ్మలు ఎలా చేశారో పెద్దవాళ్ళ వంట నేను చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలా చేస్తారో కూడా అలా కూడా చూపించమని నేను తర్వాత చేసి చూపిస్తాను ఇంకొక వీడియోలో. ఇప్పుడు ఏపి చూపిస్తుంటా కదా, అలా కాదు, ఇది పెద్ద పెద్దగా కోస్తాను ఉల్లిగడ్డలు చూడు. అప్పుడు ఇట్లానే కోసేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అండి పల్లెటూరులో చాలామంది పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలానే చేస్తారు. ఇలా చేసి చూడండి అసలు ఎలా ఉంటుందో చూడండి. అన్నీ ఒకటే రకం కాకుండా ప్రతిసారి ఒక్కో రకంగా చేసుకోండి, ఏది బాగుంటుందో మీకే తెలిసిద్ది. పేస్ట్ చేస్తే తీపి వచ్చింది, కానీ ఇలా వేసామంటే ఉల్లిగడ్డ తీపి రాదు. నేను అది కూడా చేస్తాను. చింతపండు పులుసు చేసుకుంటాం కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంతేనా చేపల కూర ఇంత టేస్ట్గా వండుకోవచ్చు అన్నట్టు చేస్తున్నాను. ఉల్లిగడ్డ వేసే కదా, దాంట్లో అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నా, అది అంత వేస్తున్నా, అంటే ఫుల్గా లేదు. అలానే కారం అంత వేస్తున్నా, ఇంకొంచెం వేస్తున్నా. ఈ కారం ఎక్కువ మంటుంది కాబట్టి సాంబార్ పొడి ఇంత వేస్తున్నాం. అలానే పసుపు కొంచెం. ఇప్పుడు నూనె కూడా వేస్తున్నాను. అంటే పెద్దోళ్ళు ఇలా కలిపి పెట్టేవాళ్ళు. అసలు ఇది ఎంత బాగుంటుందంటే దీంతో పావుతోటి రెండున్నర పావు వేస్తాను.
చేపల క్వాంటిటీ ఎంత?
చేపల ఇది మూడు పావు కేజీలు అంత ఉంటుంది. అంటే నేను రెండున్నర కేజీ తీసుకున్నాను, ఏ అప్పటికని చెప్పి తీసి పెట్టుకున్నా కదా, ఆ మధ్యలో అన్నీ తీసి పెట్టుకున్నాను. ఏదంటే ఒక హాఫ్ కిలో పైన పైన ఉండి, అంటే కడిగి క్లీన్ చేసుకుని ఒక అర కిలో పైన ఉన్నాయి. ఇప్పుడు చేపలు ఇది పోసుకున్న చింతపండు పులుసు. ఇప్పుడు నేను చేసుకున్నా కదా మెంతులతో పౌడరు, అది ఇప్పుడు వేయకూడదు దీనికి.
ఎక్కువ ఇట్లా చేసేవాళ్ళు. ఇలా ఉప్పు వేసుకోవాలి, ఉప్పు తీసుకొచ్చుకోవాలి. కళ్ళు నాకు తెలిసి చేపలు ఏడు వందల గ్రాములు చేపలు ఏడు వందలు అంటే కడిగి క్లీన్ చేసుకుని ఏడు వందల గ్రాములు ఉంటాయి కంపల్సరిగా. అంత ఉప్పు వేస్తున్నాను. ఇక ఇంతకన్నా నీళ్ళు ఎక్కువ పోయొద్దు. ఎక్కువ పోసంటే మళ్ళీ చేపలు కూడా వాటర్ ఉంటుంది కదా, అది ఊరిద్ది. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసుకుందాము. పొయ్యి మీద పెట్టేసుకొని ఇప్పుడు మనం మెంతులు పొడి లేదు, ఇది కొంచెం ఉడకబట్టి కొత్తగా ఉడుకుతుంటుంది చూడు, కొంచెం బుడకలాగా, అప్పుడు ఆవాల పొడి వేసుకోవాలి. అదొక టేస్ట్ ఉంటుంది. ముందు కలిపి పెడితే ఒక రకంగా ఉంటుంది. నేను అందుకే చూపిస్తాను, వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఒక రెండు మూడు నిమిషాలు పెద్ద మంట పెట్టామనుకో మనకు ఉడుకు పట్టడం స్టార్ట్ అయ్యిద్ది. అప్పుడు ఆవు పిండి వేసుకుంటా, నేను చూపిస్తాను. ఇప్పుడు నేను పులుసుకు పెట్టే కదా, దాంట్లో మధ్యలో ఉన్న పీసులు ఇలా తీసి పెట్టుకున్నాను మొత్తము. ఇది ఏపుడికి మనం ఇప్పటికిప్పుడు చేసుకోకుండా రేపు చేసుకోవాలన్నా ఎల్లుండి చేసుకోవాలన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎలా చేసుకుంటానో నీకు చూపిస్తున్నానమ్మా. దీనికి ఉప్పు ఎక్కువ పట్టదు, ఎంత ఉప్పు వేస్తున్నా అంటే సగం స్పూను కొంచెం ఎక్కువ ఉంది, ఎంత ఉప్పు వేస్తున్నాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక సగం స్పూను. మనం చేసుకున్న మెంతులు మెంతులు ఆవాలు ఎన్ని వేసుకున్నాం కదా, ఆ పొడి సగం స్పూన్ అంత. కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. సాంబారు ఒక సగం స్పూన్ వేసుకుంటున్నాం. ఇదిగో పసుపు కొంచెం, ఇది ఆర్గానిక్గా పండించింది కాబట్టి ఎంత అనిపించదు, అందుకు అది వేస్తున్నాను. నిమ్మకాయ ఒకటి తీసుకొని కట్ చేసుకున్నాను. ఇదిగో ఒక నిమ్మకాయ, ఈ నిమ్మకాయ మొత్తం వేస్తాను. ఇది వేసి మనం కలిపి పెట్టుకుంటే ఇంక నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఏమన్నా దోశల పిండి ఉంటుంది కదా పాతయి, అలాంటివి పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకొని కాల్చుకోవటం, ఇంకేం వేసుకోనక్కర్లేదు. ఇప్పుడు పొడి పొడిగా ఉన్నాయి కదా, మనకు నీళ్ళు ఊరిద్ది, ఉప్పు వేసాం కాబట్టి నీళ్ళు ఊరిద్ది. మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోబాకండి, ఎందుకంటే దీంట్లో ఎక్కువ పులుపు ఉండదు కాబట్టి పట్టదు. నిమ్మరసం పిండుకుంటున్నాను. ఇలా చేసి పెట్టుకోండి. ఈరోజు ఆ పులుసు తిన్నా కూడా అంత ఎక్కువ చేసుకున్నా ఏం చేసుకుంటాం, రెండు కిలోలు తెచ్చుకుంటాము, అదంతా మనకి ఎక్కువ అయింది చేసుకుంటే. ఇలా ఎప్పుడు తిన్నట్టుంటుంది. ఇది బాగానే వస్తుంది నిమ్మరసం.
ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే ఒక ఇప్పుడు కావాలన్నా కూడా ఇప్పటికిప్పుడు చేసుకోవద్దు, ఒక గంటన్నర నానిన తర్వాత ఇప్పటికిప్పుడు వేసుకున్నా కూడా అది చాలా బాగుంటుంది. ఇంకెక్కువ మసాలా ఇంకేం వేయకండి. నేను ఇది ఇంకో బాక్స్లో పెట్టేసుకుంటాను. అట్నే చేయకడుక్కొని ఒకసారి చూపిస్తాను. ఇది ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. అప్పుడే చేపలు ఉడకబెట్టినది, కలిపేలోపు ఉడకబెట్టినది చూడండి. ఇప్పుడు నేను మెంతి పొడి వేస్తున్నానమ్మా, ఒక స్పూను వేస్తున్నా బిర్రుగా, నాలుగంత వేస్తున్నా. ఎందుకంటే మనం జీలకర్ర ఎక్కువ వేసుకున్నాం కదా, మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చిద్ది. ఇది గంట పెట్టి కలిపిపోద్దు, అలా అంటే స్లోగా వెళ్ళిపోద్ది మొత్తం. అది వాటర్ తక్కువ ఉంది కదా, అందుకు కొంచెం ఊరు కట్టాను. ఇప్పుడే ఉడకబెట్టింది కాబట్టి చేప ఏం ఉడకదు. మీరు ఇలా మళ్ళీ ఎన్న పోసన్నా కదా, నేను ఎప్పుడు వేస్తాను చూద్దురు ఒకసారి. నేను ఏది ఎంత ఉడికి నాకు వేస్తాను నీకు చూపిస్తాను మళ్ళీ. ఈరోజు అన్నం వండుకోవడం అది ఏం చూపించలేదు. అయ్యింది, ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇంకా అయ్యింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను అమ్మ. ఇప్పుడు ఇప్పుడు ఎన్న పోసేస్తున్నా. అందుకే ఇందాక ఆయిల్ తక్కువ వేసా కదా. ఇంక నేను ఎలాంటి కొత్తిమీర ఏం వేయను. ఇలా చేసి మీరు ట్రై చేయండి ఒకసారి, ఎంత బాగుంటుందో మీరు చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, మీ సపోర్ట్ని ఇవ్వండి. అసలు ఎంత టేస్ట్ అనిపిస్తుంది అంటే అసలు అమృతంలాగా అనిపిస్తుంది చేపల కూర అయితే. అమృతం తిన్నాము అనుకుంటారేమో, చెప్తా, అంత బాగుంటుంది అనమాట. బంద్ చేసేసాను నేను. ఇందాక అదే ఆవాలు మెంతులు పొడి వేసినప్పుడు నేను ఉప్పు చూసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది, నేను వేసింది సరిపోయింది. ఇంక బంద్ చేసాను అంతే. ఇంతేనమ్మా. మీకు నచ్చితే కొత్తిమీర వేసుకుంటా ఉంటే వేసుకోండి. అప్పుడు వాళ్ళు వేసేవాళ్ళు కాదు కాబట్టి నేను వేయటం లేదు. మా వాళ్ళు ఇప్పుడు తిన్నారండి, అసలు చాలా బాగుంది. నేను మా పెద్దోళ్ళు ఎట్లా చేసాను అట్లానే చేసా కదా. మా వారైతే చాలా మెచ్చుకున్నారు, ఎంత బాగుంది ఏంటి, ఎప్పుడు ఇట్లా చేయరు, వేరే వేరే రకంగా చేస్తారని. సేమ్ నేను ఎలా చేసానో అలానే చేయండి. కొత్తిమీర అయితే నేను వేయలేదు, అట్లా వేయకండి, కొత్తిమీర కూడా వేయకండి. ఒకసారి ట్రై చేయండి. చేసి నాకు మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి మళ్ళీ సరేనా కూడా. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్రతి వాళ్ళు ట్రై చేయాల్సింది. నేను అందుకే మళ్ళీ చెప్తున్నాను. తిన్నాక కూడా సగం కూర అయిపోయింది చూడండి. మా వారు అదే అన్నారు, ఎప్పుడు పులుసు వేసుకుంటే కొంచెం చాలా అనిపించింది, ఈసారి ఇంకా పులుసు వేసుకుని తినాలనిపిస్తుంది, అంత బాగుంది అంటున్నారు. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ప్రతి వాళ్ళు ట్రై చేయాల్సిన కూరని ట్రై చేయండి.